లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూసుకుందాం. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు పేతుర్ని పిలుస్తా ఉన్నాడు. అతని సహోదరుడైన ఆంద్రేని కూడా పిలుస్తా ఉన్నాడు. అయ్యా, మీరు జాలరులుగా ఉన్నారు, చేపల్ని పడతా ఉన్నారు, మీరు నన్ను వెంబడిస్తే మనుషులను ఎలా పట్టాలో మీకు నేను చూపిస్తాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి యేసు ప్రభు వారు దేవుని యొక్క సువార్తను, ఆ రాజ్య సంబంధమైన వాక్యమును బోధిస్తూ కాలినడకన అనేక ప్రాంతాలు తిరిగినారు, పడవ ప్రయాణం చేసినారు. మరి కొన్ని సందర్భాల్లో గాడిద ప్రయాణం కూడా చేసినారు, గాడిద మీద ఎక్కి. అయితే పడవ దగ్గర గలిలయ తీరాన మరి పడవలో వాళ్ళు జాలర్లు మరి ఉన్నారు. ఆంద్రేయ ఉన్నాడు, సీమోను ఉన్నాడు. మరి వారిని చూసిన ప్రభు ఏమంటున్నాడంటే, నా వెంబడి రండి, హల్లెలూయా, నన్ను వెంబడించండి. ఈ లోకంలో జీవనోపాధికై మీరు ఏమేమో చేస్తున్నారు, కష్టపడుతున్నారు, జీవితంలో తృప్తి లేని జీవితం మీకుంది, చేపలను బట్టి వ్యాపారం చేస్తా ఉన్నారు. అయితే నిజమైన జీవాన్ని నేను మీకు చూపిస్తాను, పరలోకంలో చేరుకునే ఆ మార్గాన్ని నేను చూపిస్తాను, నిత్య జీవంలో బహుమానం పొందుకునే ఆ యొక్క మార్గాన్ని మీకు చూపిస్తాను. ఈ లోక సంబంధమైన జీవనోపాధిలో, వ్యాపారంలో మీరు చిక్కుకొని ఉన్నారు, నన్ను వెంబడించండి, మీకు మనుషులను ఎలా పట్టాలో నేను నేర్పిస్తాను అని ప్రభు అంటా ఉన్నారు. మీరు నా శిష్యులుగా ఉండండి అని ప్రభు వారిని ఆహ్వానిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఈ లోక సంబంధమైన విషయాల్లో, అనేకమైన విషయాల్లో చిక్కుకొని గజిబిజి అవుతూ, కన్ఫ్యూజన్ అవుతూ, అయ్యా నా జీవిత గమ్యం ఏంటి, నా బ్రతుకు ఎలా అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తున్నట్లయితే, యేసు ప్రభు వారి యొక్క పిలుపుకు నువ్వు లోబడితే ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం. ఆయనను వెంబడించాలి. హల్లెలూయా. యేసుక్రీస్తును వెంబడించడం ద్వారా నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ లోకంలో ప్రభుకు సాక్షిగా జీవించడం ద్వారా పరలోకం నువ్వు వెళ్ళగలవు. ఆయన మార్గంలో నడుచుకోవడం ద్వారా నీవు మనుషులను పట్టే జాలరిగా అవుతావు. హల్లెలూయా. అనేక మందిని ప్రభు వైపు నడిపించే వ్యక్తిగా నిన్ను దేవుడు చేస్తాడు. అనేకులు నిన్ను ఆకర్షిస్తారు. అనేకులు అంటే నీకు ఆకర్షింపబడి నీ ద్వారా నడిపింపబడతారు. హల్లెలూయా. మరి యేసు ప్రభు వారు పిలిచిన పిలుపుకి మరి సీమోను ఆంద్రేయ లోబడినారు. వాళ్ళు చేపలు పట్టడం మానేసి యేసుక్రీస్తును వెంబడించినారు. ఈరోజు కూడా మనము ఈ లోక సంబంధమైన విషయాలను మరి అనేకమైన వాటిలో చిక్కుకొని ఉంటే మనం ప్రభు పిలుపుని అందుకొని ప్రభు మార్గంలో నడవాల్సిన అవసరత ఎంతైనా ఉంది.
ఆయన మార్గంలో నడిస్తే మనకు చక్కటి ఆశీర్వాదం ఉంది, చక్కటి దీవెన ఉంది. మనము ప్రభులో ఉండాలి, ప్రభు సేవకునిగా ఉండాలి, ఆయన పిలుపుకు లోబడాలి. ఆయన మనల్ని మనుషులను పట్టే వ్యక్తిగా చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, చేపలు పట్టే సీమోను నువ్వు పిలిచినావు, మనుషులను పట్టే వ్యక్తిగా చేసినావు, గొప్ప వ్యక్తిగా నీవు మార్చినావు, అతని జీవితాన్ని ఒక అద్భుత రీతిగా మార్చినావు. ఈరోజు ఈ మాటలు వింటున్న వ్యక్తిని అయా మీరు మార్చండి, వారి జీవితాన్ని ఒక ఆశీర్వాదకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి. వారి ద్వారా అనేకులు మేలు పొందుకునే విధంగా వారి జీవితాన్ని రూపాంతరపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు, మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.